సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, జగ్గయ్య, కాంతారావు, శోభన్ బాబు, కృష్ణ గారు మరికొంతమంది హీరోలు. ఎక్కువ సినిమాలు హీరోలుగా చేసిన వారు ఒకే నాయికతో కొన్ని సినిమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ బాలయ్య గారు లాంటి వారు చాలా తక్కువ సినిమాల్లో హీరోగా చేయడం వల్ల తర్వాత క్యారెక్టర్ యాక్టర్గాను చేయడంతో వీరు ఒకే హీరోయిన్తో ఎక్కువ సినిమాలు చేయలేదు. కానీ అగ్రనటీమణులతో చేశారు. శ్రీమతి సావిత్రి, జమున, కృష్ణకుమారి, షావుకారు జానకి గారు లాంటి వాళ్ళతో చేయడం జరిగింది. అలా పెద్ద పెద్ద హీరోయిన్ల పక్కన చేసి వారికి అందమైన జంటగా నిలిచారు. వారి పాటలు చూద్దాం ఇప్పుడు కొన్ని.
తీరెను కోరిక తీయ తీయగా, హాయిగా మనసులు తేలిపోవగా, కలసి ప్రయాణం కలదు వినోదం, కలలు ఫలించెను కమ్మ కమ్మగా. తీరెను కోరిక తీయ తీయగా, హాయిగా మనసులు తేలిపోవగా, కలసి ప్రయాణం కలదు వినోదం, కలలు ఫలించెను కమ్మ కమ్మగా.
సిక్కింది చేతిలో కీలు బొమ్మ, ఇది ఎక్కడికి పోతాది తోలు బొమ్మ, ఇది ఎక్కడికి పోతాది తోలు బొమ్మ. సిక్కింది చేతిలో కీలు బొమ్మ, ఇది ఎక్కడికి పోతాది తోలు బొమ్మ, ఇది ఎక్కడికి పోతాది తోలు బొమ్మ.
మనసైన వీరా మనసాయరారా, ఎనలేని భోగాలన్నీ నీవౌనురా, ఎనలేని భోగాలన్నీ మనవౌనురా. మనసైన వీరా మనసాయరారా, ఎనలేని భోగాలన్నీ నీవౌనురా, ఎనలేని భోగాలన్నీ మనవౌనురా. మబ్బుల చాటున చంద్రునిల పొదమాటున దాగిన చిన్నవాడా, ఓ మబ్బుల చాటున చంద్రునిల పొదమాటున దాగిన చిన్నవాడా, మబ్బుల చాటున చంద్రునిల. ఆహా ఓహో.